Hii friends, మా ఆయన ఈరోజు కట్ మిర్చి చేయమన్నాడు, చేస్తున్నా. ఒకసారి మీరు కూడా చూడండి. ఫస్ట్ ఒక బౌల్లో తగినంత శనగపిండి తీసుకుందాం. అలాగే కొద్దిగా సాల్ట్ తీసుకుందాం తగినంత. అలాగే కొద్దిగా వంట సోడా వేసుకుందాం. ఇందులో తగినంత వాటర్ పోసుకొని కలుపుకుందాం. వాటర్ సరిపోకుంటే కొద్దిగా వాటర్ కలుపుకుందాం, పలసగా కాకుండా చిక్కగా అయ్యేటట్టు. ఇప్పుడు మిర్చి కట్ చేసుకొని మిరపగింజలు తీసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుందాం. తర్వాత తగినంత ఆయిల్ వేసుకుందాం. ముందుగా మనం కలుపుకున్న పిండిలో మిర్చి ముంచి నూనెలో వేద్దాం. అన్ని మిర్చీలు నూనెలో వేసుకుందాం, ఒకటి తర్వాత ఒకటి. అటు ఇటు కాలేలా తిప్పుకోవాలి. లైట్ ఎల్లో కలర్ వచ్చాక ప్లేట్లోకి తీసుకుందాం.
ప్లేట్లో తీసుకున్న మిర్చీలను చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. అలాగే అన్నీ కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న మిర్చీలను నూనెలో వేయించుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఇప్పుడు వేయించుకున్న మిర్చీలను ప్లేట్లోకి తీసుకుందాం. మిగిలినవి కూడా వేసుకొని వేయించుకుందాం.
వేయించిన తర్వాత బౌల్లోకి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉన్న కట్ మిర్చి రెడీ అయ్యింది. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అందులోకి కొద్దిగా ఆనియన్స్ కట్ చేసుకొని, సాల్ట్ వేసుకొని, కొద్దిగా కారం వేసుకొని, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకుందాం. మసాలా ఆనియన్స్ మిర్చి మీద వేసుకుందాం. ఎంతో టేస్టీగా రెడీ అయిన కట్మిర్చిని టేస్ట్ చేద్దాం. Wow, super. Please subscribe, like and share. Bell like మాత్రం మర్చిపోకండి. Please subscribe.